పిల్ల పొట్ట అడ్డం పెట్టు.
హాయ్ ఫ్రెండ్స్, అందరు నమస్కారం. Welcome to my channel. Please subscribe my channel, like and share also. ఈరోజు వచ్చేసి మనకి లోడింగ్ వచ్చేసి ఏలూరు జిల్లా కైకలూరు చుట్టుపక్కల ప్రాంతాల్లో చిన్న గ్రామంలో మనకి లోడింగ్. ఈరోజు దాదాపుగా ముప్పై వ్యాన్లు లోడింగ్. ప్రస్తుతానికైతే లోడింగ్ పాయింట్ వద్దకు పదిహేను వ్యాన్లు వచ్చినాయి. ఇంకో పదిహేను వ్యాన్లు వన్ కిలోమీటర్ దూరంలో ఆగుతాయి. ఎందుకంటే ఇక్కడ స్పేస్ లేకపోవటం వల్ల కొంత దూరంలో ఆగి ఉంటాయి వ్యాన్లు. ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు ఫైనల్గా మేము చెరువు దగ్గరికి వచ్చేసరికి పొద్దున్నే ఏడింటికి వచ్చేసాము ఇక్కడికి. వర్కర్స్ అందరూ, కూలీలు అందరూ భోజనాలు అన్నీ అయిపోయినాయి. ఇప్పుడైతే వలలకి జాయింట్ వేసుకుంటున్నారు, ఎక్స్ట్రా వల కావాలని. ఈరోజు లోడింగ్కి వచ్చేసి నలభై మంది దాకా వచ్చారు వర్కర్స్. మనకి చెరువులో దింపేది వచ్చేసి వల వచ్చేసి చిన్న కన్ను వల. పెద్ద చేపలకు వేరే ఉంటుంది, చిన్న చేపలకు వేరేగా ఉంటుంది. ఈరోజు వచ్చేసి మనకి లోడింగ్ వచ్చేసి నాలుగు అంగుళాల పిల్ల, నాలుగు అంగుళాల పిల్ల కట్ల శీలావతి రెండు, నాలుగు అంగుళాలు ఫోర్ ఇంచెస్ పిల్లలు మనకి ఈరోజు లోడింగు. వల్ల మనుషులు అయితే కనుక ఇప్పుడు రెడీగా ఉన్నారు. పొడం మీద లాక్కుని ఆ వల్ల అయితే డౌన్ చేస్తారు చెరువులో. ఎదరైతే పదిహేను వ్యాన్లు ఉన్నాయి, వెనకాల అయితే ఇంకో పదిహేను వ్యాన్లు. అక్కడే మనం ఉన్నాం. ప్రస్తుతానికైతే మనం కైకలూరులో వాటర్ పాయింట్ దగ్గర వాటర్ పట్టేసుకుని ఈ ట్రక్స్ అన్ని ఫుల్గా వాటర్తోనే ఉన్నాయి. దాదాపుగా ఈరోజు వచ్చేసి మనం అరవై కిలోమీటర్లు జర్నీ చేయాలి సింగిల్. అప్ అండ్ డౌన్ వచ్చేసి మనకు వన్ ట్వంటీ కిలోమీటర్స్ వస్తుంది. ఇప్పుడు మనకి లోడ్ అయ్యే చెరువు గతంలో అయితే పంకాసు రూప్ చెంది పెంచారు. పంకాస్ చెరువు అది. ప్రస్తుతానికైతే చేపలు వేసారు అందుట్లో. మనం చూసుకున్నట్లయితే ఇదే వలలో కూలీలు వచ్చిన వ్యాను. వల ముక్కలు కూలీలు అందరు కలిసి ఈ వ్యాన్ మీద వస్తారు. ఈ వ్యాన్ మీద వచ్చి వర్క్ అయ్యి చూసుకుని చేపలు లోడింగ్ చేసి మధ్యాహ్నం ఒంటి గంట ఆ ప్రాంతం కల్లా క్లోజ్ చేస్తారు. ఒంటి గంట కానించి ఇంక ఏమాత్రం లేట్ అయినా ఆ చెరువు ఓనరే భోజనం ఖర్చులు, భోజనాలు తేవటం అవన్నీ చేయాలి వర్కర్స్ కోసం. మోగు లాగటానికైతే ఎక్కువగా ట్రాక్టర్ వాడతారు. ఇక్కడైతే మాత్రం వల్లాడి కూలీలు మాత్రం లాగేస్తున్నారు. అనుకున్న దాని మీదకి సరుకు అయితే ఎక్కువగా వచ్చింది. వల్ల అయితే ఫుల్ టైట్గా ఉంది. చెరువులో ఉన్న సరుకు అంతా ఒక వాటికి వచ్చేసింది. అందుకనే చెరువు ఓనర్ వచ్చేసి రెండు ఇంజిన్లు పెట్టాడు. అవి కూడా డీజిల్ ఇంజిన్స్, రెండు టెన్ ఫీటర్ ఇంజిన్లు. అవి ఎందుకు వాడుతున్నారంటే ఆక్సిజన్ సప్లై కోసం. పిల్ల తిరగమాటకుండా ఉంటా కానీ ఆక్సిజన్ సప్లై కోసం ఈ టెన్ ఫీటర్ ఇంజిన్ అయితే రెండు ఇంజిన్లు వాడుతున్నారు ఇక్కడ.
చేపల లోడింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు దాదాపుగా దగ్గర దగ్గరగా ఒక ఐదు బళ్ళు అయితే లోడ్ వేసుకుని స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయినాయి. మిగతా బళ్ళు ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. ఇది వచ్చేసి మనం చూసుకున్నది పంకాస్. పంకాస్ వచ్చేసి ఓల్డ్ క్రాప్. గతంలో ఈ చెరువులో రైతు అయితే కనుక ఈ పంకాస్ని మేపాడు. ఇది రెండు మూడు క్రాపుల నుంచి వలక చిక్కకోకుండా బయట ఉండటం వల్ల ఇది ఇంత వెయిట్ పెరిగిపోయింది. తవుడు తిని ఇంతకాలం ఇంత వెయిట్ వచ్చేసింది. ఇది ఫస్ట్ గుంటిలోనే ఈ చేప తగిలింది వర్కర్స్కి. తగలటం వల్ల దీనివల్ల చిన్న సైజు పిల్ల దగ్గర రావట్లేదని తీసుకొచ్చి ట్రైలో పెట్టేశారు ఈ చేపని. ఈ పంకాస్ వచ్చేసి కాటా పెట్టి చూసాం, దగ్గర దగ్గరగా ఆరు కేజీలు వచ్చింది, ఆరు కేజీలున్నర వచ్చింది వెయిట్ వచ్చేసి పంకాస్. ఈ పంకాస్ ఫీడింగ్ వచ్చేసి ఎక్కువగా పిల్లెట్స్ వేస్తారు. బట్ ఇందులో తవుడు కడటం వల్ల తవుడు ద్వారా దీనికి ఫీడింగ్ అందిని ఫీడింగ్ అందుతూ వల్ల ఇదైతే సిక్స్ కేజీస్ అంటే ఆరున్నర కేజీలు వచ్చింది మనం చూసుకున్న ఈ పంకాస్.
నిదానంగా వదిలే వదిలే వదిలే
మన బండికి అయితే లోడింగ్ స్టార్ట్ అయిపోయింది. స్లోగా బ్యాగ్స్ అయితే వస్తున్నాయి. బ్యాగ్కి వచ్చేసి వంద పిల్లలు వస్తాయి.
సరిపోయింది.
కట్ల కానీ శీలావతి కానీ రెండు మిక్స్ అయ్యి వస్తున్నాయి. ఫోర్ ఇంచెస్ అంటే అంగులు వచ్చేసి రూపాయి పడుతుంది ఈరోజు మార్కెట్ రేట్ ప్రకారం. ఈ నాలుగు అంగుళాల పిల్లకైతే మనకి పెద్దగా వాటర్ అవసరం లేదు, బట్ ఫుల్గా పట్టాము. అదే కనుక జీరో పాయింట్కి అయితే ఫుల్గా ఉండాలి వాటర్. దీనికైతే వాటర్లో ఉన్నట్టుగానే ఉండదు, అసలు కనపడదు మనకి పిల్ల అయితే. కాకపోతే ఆక్సిజన్ సప్లై అయితే ప్రతి ఐదు కిలోమీటర్లు ఒకసారి దీన్ని కూడా చెక్ చేసుకుంటూ ఉండాలి. దాదాపుగా ఇప్పుడైతే పదిహేడు వ్యాన్ల దగ్గర లోడ్ అయ్యి వెళ్ళి వెళ్ళేసరికి రోడ్డు ఎక్కితే మొత్తం గాళ్ళు పడిపోయి గోతులు పడిపోయినాయి. నేను నా ఫ్రెండ్స్ మిగతా డ్రైవర్స్ అందరం కలిపి రోడ్డు అయితే సరి చేస్తున్నాం. ఇక్కడైతే సరి చేసే వాళ్ళు అందరూ నెక్స్ట్ బల్లోళ్ళు, తర్వాత మేమే వెళ్ళాల్సిందే. అందుకని మా రోడ్డు మేమే సరి చేసుకుని లోడ్ బండికి అయితే ఎలా ఉంటుందో అనుకూలంగా అలా చేసుకుని మేము ఇప్పుడైతే ఈ ర్యాంప్ దాటి వెళ్ళాలి. గోతులు సరి చేసిన తర్వాత ఫస్ట్ వచ్చే బండి అయితే ఇదే. ఇదైతే సక్సెస్ఫుల్గానే రీచ్ అయింది. ఇది బాగానే వచ్చేసింది. నెక్స్ట్ బళ్ళు మాకు కూడా ఫ్రీగానే వచ్చేసినాయి. దాదాపుగా మనమైతే అన్లోడ్ పాయింట్ దగ్గరలోకి రీచ్ అయిపోయాం. ఇంకా టూ కిలోమీటర్స్ వెళ్తే కనుక మనకైతే అన్లోడ్ పాయింట్ అయితే మనకి తగులుతుంది. ప్రస్తుతానికి మేమైతే సిక్స్టీ కిలోమీటర్స్ వచ్చింది సింగలే. రోడ్డు పక్కన ఉన్న చెరువుకి అయితే ఫ్రెషింగ్ కోసం బోటు వాడుతున్నారు. పొద్దునే డివో పడింది అని చెప్పి ఫ్రెషింగ్ కోసం బోటు వాడుతున్నారు ఆక్సిజన్ సప్లై కోసం. మీరు చూసుకున్నట్లయితే అక్కడ స్క్రీన్ మీద మీకు బోట్ కనపడుతుంది. ఇంకో పావు గంటలో మనం అయితే కనుక అన్లోడ్ పాయింట్కి రీచ్ అయిపోతాము. ఇప్పుడు పదివేల నెంబర్ అయితే సేఫ్గానే వచ్చింది. ఆక్సిజన్ సప్లై కూడా ఫుల్గానే ఉంది. Thanks friends, ప్రతి ఒక్కరు చూసిన ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి చాలా thanks. Subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.
బాబు ఉంటున్నారు కదా.